అద్దంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ పానెం హనిమిరెడ్డి తన కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు ఆయన సమాధానం ఇచ్చారు. అద్దంకి నియోజకవర్గంలోని ప్రజలు నన్ను ఎంతగానో ఆదరిస్తూ తమ కుటుంబ సభ్యులుగా చేర్చుకొని ఎంతో ఆప్యాయంగా ఎంతో ఉత్సాహంగా ఏ చిన్న కార్యక్రమాన్ని అయినా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఎదురు వచ్చి బ్రహ్మరథం పడుతున్నారని వారి ఆదరాభిమానాలకు నేను ఎప్పుడూ కృతజ్ఞతగా ఉంటానని ఆయన తెలియజేశారు. విలేకరులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానమిస్తూ అద్దంకి నియోజకవర్గంలో త్వరలో పాలిటెక్నిక్ కాలేజీ మంజూరీకి కృషి చేస్తున్నానని, విలేకరుల ఇంటి స్థలాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నానని, అద్దంకి నియోజకవర్గంలో త్వరలో పాలిటెక్నిక్ కాలేజీ మంజూరుకి కృషి చేస్తున్నాను, విలేకరుల ఇంటి స్థలాల విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నానని ఆయన తెలిపారు.
వర్గంలో స్టార్టింగ్ నేను వచ్చినప్పటికి ఈ రోజుకి చూస్తూ ఉంటే భారీ స్పందన కనిపిస్తూ ఉంది. ఎప్పుడు ఇళ్ళ నుంచి బయటికి రాని వాళ్ళు కూడా నేను ఏ ఊరు వెళ్ళినా కానీ అందరి ఇళ్ళ నుంచి బయటకు వచ్చి నాకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. చిన్న ప్రోగ్రాంకి వెళ్ళినా కానీ ఊర్లో ఒక భారీ ప్రోగ్రాం జరిపినట్టుగా జనం వస్తూ ఉన్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు కానివచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, ఆకర్షితులయ్యి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పంపించారు కాబట్టి నా మీద అంత ప్రేమ ప్రేమాభిమానాలు చూపిస్తున్నారని చెప్పి అనుకుంటా ఉన్నాను. ఈరోజు నాకు అద్దంకి నియోజకవర్గంలో చాలా కంఫర్ట్గా ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో మేము వైఎస్ఆర్సీపీ తరఫున పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మంచి పేరు తెచ్చుకుందామని ఆలోచన మీద ఇక్కడ ప్రయాణం చేస్తున్నాను కానీ వేరే విధంగా ఏదో ఏదో ఇక్కడ చేద్దామని చెప్పి బిజినెస్ చేద్దామని కానీ ఇంకొక రకంగా నాకు ఆలోచన లేదు. కానీ అద్దంకి నియోజకవర్గంలో బలరాం గారు అంటే ఒక బ్రాండ్ ఉంది, కర్ణం బలరాం గారు అంటే ఒక బ్రాండ్ ఉంది. జనాల్లో కూడా కర్ణం బలరాం గారు ఈ మధ్యన మా మేము ఏ ప్రోగ్రాంకి ఇన్వైట్ చేసినా కానీ వచ్చి ఆ అద్దంకి ప్రజలందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయన రాగానే ప్రజల్లో ఒక పూనకం అనేది కలుగుతూ ఉంది. ఆయన ఇప్పుడు మాకు చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వచ్చిన దగ్గర నుంచి కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కానీ కాకపోతే పరిస్థితి ఏంటంటే వాళ్ళ బాబుకి యాక్సిడెంట్ అవ్వటం వల్ల కొన్ని రోజులు బలరాం గారు ఎక్కువ ఫోకస్ చీరాల మీద పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ బాబు కొంచెం పర్వాలేదు, అందువల్ల బలరాం గారు కొంత టైం అద్దంకిలో పెడతా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
మీకు దైవభక్తి మెండుగా ఉంది. పంతొమ్మిదవ వార్డులో
ఆ చెప్పిన వాళ్ళని అడగాల మారుస్తారు అనేది. ఎందుకంటే ఆహా, అదే ఆ చెప్పిన వాళ్ళని అడగాల. ఎందుకంటే నాకు నా సర్వే ప్రకారంగా సర్వే ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చేయించుకున్న సర్వే ప్రకారంగా మంచిగా లేదంటే ఖచ్చితంగా నన్ను కాదు ఎవరినైనా మారుస్తారు. కానీ పార్టీ కోసం ఖచ్చితంగా కష్టపడి పనిచేసిన వాళ్ళ మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి గుర్తింపు.
ఇల్లు సంపూర్తిగా ఉన్నాయి. ఈ పక్కనున్న చిలకలూరుపేట నియోజకవర్గంలో పూర్తి చేసి ఇవ్వడం జరిగింది. విడదల రజనీ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. అద్దంకి టిడ్కో ఇళ్లలో ఉన్న వాళ్ళకి కనీసం జగనన్న లేఅవుట్లో కూడా స్థలాలు ఇవ్వలేదు. దాంట్లో ఉన్నారు కదా, ఇవి ఇవ్వట్లేదు. దీని మీద మీరు ప్రత్యేకమైన కార్యాచరణ.
టిడ్కో ఇళ్ళ గురించి త్వరలోనే గుడ్ న్యూస్ చెప్తామని చెప్పి తెలియజేస్తాను.
ఒకటి సంతనూతలపాడు నియోజకవర్గం.
ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ ఒకటి లేదని నేను దాని గురించి ప్లాన్ చేస్తూ ఉన్నాను. అదే విధంగా వంద పడకల ఆసుపత్రి ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ముంపు గ్రామాల ప్రజలకి స్థలాలు ఇచ్చేదానికోసం ఒకటి కృషి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో అద్దంకి నియోజకవర్గం ప్రాంతంలో మాకు బలికొరవ, సంతమాగులూరు అటువైపు వనరులు ఎక్కువ ఉన్నాయి. ఆ వనరుల మీద కొంత సెస్ అట్లా వస్తూ ఉంటుంది కాబట్టి వాటితోటి రోడ్లు కానీ అన్నీ కూడా మేము రాష్ట్రంలో అన్ని చోట్ల కంటే అద్దంకి ప్రత్యేకంగా స్పెషల్గా ఉండే విధంగా రాబోయే కాలంలో తీర్చిదిద్దుతామని తెలియజేస్తాం.